మొన్న నెల్లూరు జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడు ఆయన? ఆయనకేదో దొంగోట్లు పడతాయని తెలిసి ప్రెస్ స్టేషన్లో ఆ ఈవీఎం పగలగొట్టాడని చెప్పి చెప్తూ ఉంటాడు. అసలు ప్రెస్ స్టేషన్లో ఈవీఎం పగలగొట్టడం ఏంటి? దొంగోట్లు వేసుకుంటూ ఉంటే ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళే చెప్పాలి. నీ వచ్చి దొంగోట్లు అయిపోతూ ఉంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది అక్కడ గ్రామస్తుడు మీ యొక్క ఎమ్మెల్యేని అడ్డుకోవటం అంటే మావాడు తప్పు చేసినా కూడా చాలా చక్కగా ఉంది, దొంగ ఓట్లు అడ్డుకోవడానికి ఈవీఎం పగలు ఎవడన్నా చెప్పేదా? అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ రోజున ముఖ్యమంత్రి చేసినటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పెద్ద పార్టీకి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈవీఎం పగలగొట్టిందని సమర్థిస్తాడా? ఈరోజు ఏం చెప్పాడు? నందిగం సురేష్ లోపలేశారంటే నన్ను లంజా కొడక అని తిట్టాడు కాబట్టి మా వాళ్ళందరూ వైసీపీ నాయకత్వం అంతా నాయకుల్లో ఉన్నటువంటి అందరూ బాధపడ్డారు, వాళ్ళ బాధను తీర్చుకోవడం కోసం ఆ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేశారు. ఏం మాట్లాడుతున్నావు ఆయన? అసలు ఎందుకు వచ్చింది అది? దాడి చేసిన మాట వాస్తవం, దాడిలో మీ అనుచరులు పాల్గొన్న మాట వాస్తవం, నందిగం సురేష్ తదితరులు పాల్గొన్న మాట వాస్తవం. చెప్పు నువ్వు. వీళ్ళందరూ మాట్లాడుకోవడానికి వెళ్ళారంట, ధర్నా చేయడానికి వెళ్ళారు. ధర్నా చేస్తే రాళ్ళు పడతాయా? అసలు ఎక్కడరా బాబు మీ మైండ్ ఎక్కడ పని చేస్తూ ఉంది అసలు మీకు? ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు, ప్రజల మీద కక్షతో మీరు రోడ్లపై తిరిగి అందరిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నట్టున్నారు.